ఈరోజు ఆదిలాబాద్ జిల్లా గర్వించదగ్గ ముద్దుబిడ్డ ఆదివాసి తోటి జాతి రత్నం అని చెప్పాలి విద్యారత్నం విద్యా కుసుమని పలకాలి పలకకపోతే ఈ పెదాలుండి వేస్టు ఇవి దాటని పదాలు వేస్టు ఎందుకంటే అన్నిటిలో ది బెస్ట్ అనుకుంటూ అందరి చేత సన్మానింపబడుతున్న మా జాతి ఘనుడు గణనీయుడు విద్యావేత్త ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు అనగానే చాలామందికి సైన్స్ టీచర్ లేకల్ టీచర్ ఇట్లా వారే ఉన్నతమైన అది సాధిస్తారనేది ఒక నానుడి ఉండిపోయింది కానీ ఒక సాంఘిక శాస్త్రంలో ఉంటూ ఆదివాసీ భాషా సాహిత్యాన్ని కాపాడుతూ భాషల సక్కు సైతం భావజాలాన్ని నింపి ఒక దేశ ప్రధానమంత్రి చేత భారత మూడవసారి గెలిచిన ప్రధానమంత్రి చేత షభాష్ కనిపించుకున్న నా జాతి ముద్దు బిడ్డకు ఈ సన్మానం చాలా చిన్నది మా అభిమానం ముందు చాలా చిన్నది ఎందుకంటే దేశ భాషలందు తెలుగు లెస్స అనే ఒక పదంతో మాతృభాష కూడా లెస్సే కదా అంటూ ఆ భాషల్ని రక్షిస్తూ ఆ భాషలకు భావతత్వాన్ని ప్రదర్శిస్తున్న మహాగణుడు మా పొడుసాం కైలాస్ టీచర్ గారు వారు ఒకనాడు కికిరి ఒక పాట వేస్తుంటే ఆ పాటకు వారు లుంగి అది దోతి గట్టి ఉంటే నేనన్నాను వీ ఈ కళాకారుడి కాలుకి గజ్జగట్టే అవకాశం ఉంటే అది ముందు నేనవుతా దానిలో మువ్వనవుతా అని కొందరు విమర్శించారు కొందరు పరామర్శించారు అది పక్కనెడితే జాతి ముద్దు బిడ్డగా ఆదివాసి పెద్ద బిడ్డగా అక్షరాల రచయితగా గోండోంకా మహాభారతు రాసిన మహాగణుడు మరో వాల్మీకి మరో మా మహాభారత కవిత్రయం అని చెప్పవచ్చు అలాంటి మహానుభావుడు మా జాతిలో ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది దీనికి ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్లస్ గౌ గరుడవంశ జిల్లా అధ్యక్షునిగా వారు ఆదిలాబాద్ జిల్లాకి ఈ కార్యక్రమానికి వెళ్తున్నామంటే నేను కూడా అస్త తమ్మి మీ ఆదివాసీ నాయకుడిని అభినందిస్తా అని తనవంతుగా విచ్చేసిన చందర్ రమేష్ గారికి ఈ కార్యక్రమానికి రథసారథై నడిపించిన ఆత్రం రవీందర్ ఉద్యమాల ముద్దుబిడ్డ వారికి కూడా ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ పక్షాన ఆదివాసీ దళిత హక్కుల పోరాట సమితి ఫౌండర్గా తొందరలో జగిత్యాల జిల్లాలో అత్యున్నత ఆదివాసీ తోటి యావత్ సమాజాన్ని పిలిపించి మా మహానీయునికి సన్మాన కార్యక్రమాలు ఇలాంటి చాలామంది ఉన్నారు వీరే కాదు వీరు మా కళాకారులు చాలామంది ఉన్నారు వారందరితో సవా సన్మానించడం మాకు మా జాతిని అభిమానించుకున్నట్టే దీనికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇంకా ముందు ముందుకు మంచి రచయితగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అభినందిస్తున్నాం థ్యాంక్ యూ ధన్యవాదాలు జై ఆదివాసీ జై ఆదివాసీ థ్యాంక్ యూ ఇంకా ప్రింట్ చేసేది ఉన్నది ఒకటి పైసలు ఇస్తా అంటున్నాడు సహకారం చేస్తా ఉంటాడు వాళ్ళు చేస్తా లేదు సరే సరే మా ట్రస్ట్ నుంచి మేము ఒక ఆ సన్మాన సభ రోజు పెట్టాలి కదా